హాయ్ అండి, welcome to Anu vlogs. అందరికీ నమస్కారం. ఇవాళ మనం తయారు చేయబోతున్నాం పుల్ల పుల్లగా మసాలా రుచితో గోంగూర పులిహోర.
వీడియోలో చూపిస్తున్నట్టు కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మసాలా రెడీ చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని గోంగూరను పైన కనిపించిన విధంగా మగ్గించుకోవాలండి. గోంగూర మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న దినుసులన్నింటినీ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు మనకు ఆ మసాలా ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. మగ్గించిన గోంగూరను కూడా పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, సన్నగా తరిగినటువంటి వెల్లుల్లి, ఉల్లిపాయలు వేయాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, మినప్పప్పు, వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కాజును కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ గోంగూర పులిహోర ట్రెడిషనల్ సౌత్ ఇండియన్ రుచితో ఒక బెస్ట్ వర్షన్ అండి. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి గోంగూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసి మరొకసారి మగ్గించుకోవాలి.
ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని కూడా చల్లార్చి రెడీగా పెట్టుకోవాలి. గోంగూర పూర్తిగా మగ్గిన తర్వాత ఉడికించి చల్లార్చి రెడీగా పెట్టుకున్నటువంటి రైస్ని కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలపాలి. రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
ముందుగా రెడీ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ని కూడా ఈ మిశ్రమానికి యాడ్ చేయాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పుల్ల పుల్లటి కమ్మ కమ్మటి గోంగూర పులిహోర తినడానికి రెడీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు కూడా ఒకసారి ఈ గోంగూర పులిహోరను ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.